ఫ్రెండ్స్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ అని కూడా మనకి ఈరోజు పేపర్లో రావడం జరిగింది. ఇది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి అయితే కూడా ఇది కరెంట్ అఫైర్ క్వశ్చన్గా కూడా ఉపయోగపడుతుంది. మరి భారతదేశం నుంచి ఎవరు అత్యధికంగా కుబేరుడిగా ఉన్నారు, ప్రపంచంలో మొదటి స్థానం ఎవరిది, రెండో స్థానం ఎవరిది, మూడో స్థానం ఎవరిది కూడా మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ తొలి 10 మందిలో స్థానం కోల్పోయిన బిల్ గేట్స్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వార్త ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కరెంట్ అఫైర్ జీకేకి సంబంధించినటువంటి ప్రతిరోజు పేపర్లోని అంశాలను మీకు అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. అంతర్జాతీయ వ్యాపార దిగ్గజాలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తమ వినూత్న వ్యూహాలతో సంపదను పెంచుకున్నారు. ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల సంఖ్య 2025లో 3028కి పెరగడం ఇందుకు నిదర్శనం. వీరి మొత్తం సంపద విలువ 16.1 లక్షల కోట్ల డాలర్లకు చేరుకుంది. 2020 జూలైకి సంబంధించి ఫోర్బ్స్ విడుదల చేసినటువంటి నివేదిక ప్రకారం ఎలాన్ మస్క్ ప్రపంచ అగ్రగామి కుబేరుడిగా కొనసాగుతున్నారు. అయితే ఈ ఏడాది జూన్తో పోలిస్తే ఆయన సంపద విలువ 16 పాయింట్ డాలర్లు తగ్గి 400 బి డాలర్లు ఉండటం కూడా తెలిసినటువంటిది. అంటే 34 లక్షల కోట్లకు పరిమితమైంది. 2024 మేలో 400 బిలియన్ డాలర్ల మైలురాయిని అధిగమించిన తొలి కుబేరుడిగా నిలిచినప్పటి నుంచి మస్క్ అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. అగ్రగామి 10 మందిలో కుబేరుల సంపద విలువ జూన్ 1తో పోలిస్తే 100 బిలియన్ల డాలర్లు అధికమై 2 లక్షల కోట్ల డాలర్లకు చేరింది. తన సంపద విలువ 7 రోజుల్లోనే దాదాపు 30% తగ్గి 124 బిలియన్ డాలర్లకు పరిమితం కావడం వల్ల అగ్రగామి 10 మంది కుబేరుల జాబితాలో మైక్రోసాఫ్ట్ సహవ్యవస్థాపకులు బిల్ గేట్స్కి స్థానం దక్కలేదు. అయితే 15వ స్థానంలో ముఖేష్ అంబానీ నిలవటం కూడా ఇక్కడ కొసమెరుపు. ఇతను ఇంతకుముందు 10, 15 మధ్యలో ఉన్నాడు. ఇప్పుడు ఈ స్థానం కూడా వెనకబడటం మనం గమనించదగినటువంటి విషయం. దాదాపు 116 బిలియన్ల డాలర్ల సంపదతో ప్రపంచ కుబేరులు 15వ స్థానం ముఖేష్ అంబానీ ఉన్నారు. 100 బిలియన్ల డాలర్లు సుమారు 8.8 లక్షల కోట్ల క్లబ్లో ఉన్న ఏకైక ఆసియావాసి ఇతనే. ఎలాన్ మస్క్ మొదటి స్థానం, లారీ ఎలిసన్ రెండవ స్థానం, ఒరాకిల్ అధినేత Elon Musk, Tesla, SpaceX, Mark Zuckerberg Facebook, Jeff Bezos Amazon, Bernard Arnault LVMH, Larry Page Google, వీళ్ళు టాప్ 6లో ఉన్నారు, గమనించగలరు friends. Okay friends, please subscribe. Thank you.